Welcome to Metro Udayam News. నేను రేవతి. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే రోజు ముందే ఎమ్మెల్సీని తప్పుడు కేసులో అరెస్ట్ చేసి కేసీఆర్ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేస్తే ఊరుకునేది లేదని, ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని ఖూనీ చేసే విధంగా ఈడీ దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఎమ్మెల్సీ యాదవరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టుకు నిరసనగా గజ్వేల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా వచ్చి బైఠాయించి ధర్నా నిర్వహించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అంబేద్కర్ కు వినతి పత్రాన్ని ఇచ్చిన అనంతరం ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఎఫ్డీసీ మాజీ chairman Vanteru Pratap Reddy, municipal chairman రాజమౌళిలు మీడియాతో మాట్లాడుతూ చట్టాన్ని గౌరవించి ఢిల్లీ ఈడీ అధికారులు ఎన్నిసార్లు పిలిచిన విచారణకు హాజరైన కక్షపూరితంగానే కవితను అరెస్ట్ చేశారని మండిపడ్డారు. తెల్లవారితే శని ఆదివారాలు కోర్టు బంద్ను చూసుకుని అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. రాబో పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను గెలిపించి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు బుద్ధి చెప్పాలని తెలంగాణ ప్రజలకు పిలుపునిచ్చారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కుమ్మక్కై బీఆర్ఎస్ పార్టీని అప్రతిష్టపాలు చేయాలి, రాబో పార్లమెంట్ ఎలక్షన్లలో పార్టీని దెబ్బతీయాలి, కేసీఆర్ గారి మీద అప్రతిష్టపాలు మోపి బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలనే దృఢ సంకల్పంతో ఈ యొక్క కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. చాలా దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఒక మహిళని చూడకుండా సడన్ గా వచ్చేసి సర్చ్ వారెంట్ తీసుకొని వచ్చి ఈరోజు నిన్న సాయంత్రమే ఢిల్లీ తీసుకుపోయి ఈరోజు కోర్టులో పెట్టడం జరుగుతుంది. పంతొమ్మిది తారీఖు నాడు సుప్రీంకోర్టులో దీని మీద విచారణ ఉన్నదని ఆమె ఆల్రెడీ పిటిషన్ వేసినా దాన్ని పరిగణలోకి తీసుకోకుండా నిన్న అక్రమంగా అరెస్ట్ చేయడము చాలా విచారం. దీని యొక్క మూల్యము అటు బీజేపీ ప్రభుత్వం కానీ ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ప్రజాక్షేత్రంలో వాళ్ళకి ఎదురవుతాది. తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తూ గజ్వేల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ అంబేద్కర్ గారికి పూలమాల వేసి విన్నవించడం జరిగింది. రాబో దినాలలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఈ యొక్క ఉద్యమాలు అనేది కొత్త కాదు. అందుకే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల తీర్పునే శిరసావహిస్తారు కాబట్టి ఆ ఏదేమైనా కోర్టును, న్యాయస్థానాన్ని పార్టీ ఎప్పుడు కూడా నమ్ముతుంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. న్యాయం తప్పకుండా గెలుస్తుందని తెలియజేస్తూ దీన్ని మరొకసారి తీవ్రంగా ఖండిస్తున్నాం.
కవిత గారి అరెస్టును బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేమంతా ఖండిస్తున్నాం. చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఒకరోజు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ముందు ఒక ఎమ్మెల్సీని, ప్రజాప్రతినిధిని తప్పుడు కేసులో ఇరికించి అరెస్ట్ చేసి కేసీఆర్ కుటుంబాన్ని అప్రతిష్టపాలు చేయాలనే ఒక దురుద్దేశంతో పన్నిన పన్నాగం ఇది. చాలా బాధాకరం. ఎందుకంటే గతంలో కూడా వారు పేరును ఎఫ్ఐఆర్లో పెట్టినప్పటికీ ఎన్నిసార్లు ఢిల్లీకి ఈడీ అధికారులు పిలిచినా పోయినప్పుడు ఎంక్వైరీ చేసిండ్రు. అప్పుడు ఏమి చేయండి, నోటిఫికేషన్ ఒకరోజు వస్తు రేపు వస్తుందనగా వాళ్ళు ఇక్కడికే వచ్చి అర్ధర్మిగా అరెస్ట్ చేసి తీసుకుపోవడం చాలా దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఖాళీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేసీఆర్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని, టీఆర్ఎస్ పార్టీని ఈడ అప్రతిష్ట పాలు చేసి ఈడ ప్రజలలో ఒక అభద్రతా భావానికి గురి చేయాలనే ఒక దురుద్దేశంతో పన్నిన పన్నాగమే తప్ప ఇది యావత్ తెలంగాణ ప్రజలు, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త నాయకులంతా గ్రహిస్తుండ్రు. తప్పనిసరి రాబోయే రోజుల్లో వాళ్ళు ఎలాగైతే అధికారాన్ని దుర్వినియోగం చేసి ఏ రాజ్యాంగబద్ధంగా అయితే ఏర్పడ్డ సంస్థల ద్వారా వాళ్ళ జేబు సంస్థలుగా వాడుకొని కుటుంబాలను అరెస్ట్ చేస్తా అంటే తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు ప్రాణాలకు తెగించి పోరాడి తెలంగాణ తెచ్చిన కుటుంబం అది. ఆ కుటుంబంకి ఏ హాని జరిగినా ఎట్టి పరిస్థితులలో తెలంగాణ ప్రజలు ఊరుకోరని మరొకసారి హెచ్చరిస్తూ, రాబోయే రోజుల్లో ఇలాంటి చర్యలకు పాటుపడితే అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తప్పనిసరి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రజాక్షేత్రంలో. అంతేకాకుండా కూడా ఈ రాబోయే రోజుల్లో కూడా యావత్ తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా మా టీఆర్ఎస్ బలగం అంతా కూడా కేసీఆర్ కుటుంబం ఉంటామని ఈ సభ.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు వంద రోజులైంది. ఈ వంద రోజులు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ గారి కుటుంబాన్ని, కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని బద్నాం చేసే పనిలో పడ్డారు. రేవంత్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు ఇద్దరు కుట్ర పన్ని తెలంగాణ వాదాన్ని, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబాన్ని ఒడిదుడుకులతోని ఆ కుటుంబాన్ని ఈ రాష్ట్రంలో ఆ తెలంగాణ వాదాన్ని, బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలనేటువంటి కుట్రలో భాగంగానే ఇలా ఈడీ దాడులు జరుగుతూ ఉన్నాయి. చట్టబద్ధంగా చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఒక ఈడీ కవిత గారు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసు పంతొమ్మిదో తారీఖు నాడు దాని మీద సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోవాలి. అలాంటిది రాత్రికి రాత్రి వచ్చి నిన్న మూడు గంటలకు వచ్చి, ఇలా సాటర్డే సండే రెండు రోజులు కూడా కోర్టు హాలిడేస్ ఉంటాయి. కోర్టుకు వెళ్లకుండా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కూనీ చేసే విధంగా ఇలా ఈడీ దాడులు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. రాష్ట్రం ఎట్లొచ్చింది అంటే కేసీఆర్ యొక్క ప్రాణాలని త్యాగం, ప్రాణాలను అడ్డం పెట్టుకొని ఆ రోజు పోరాటం చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తెలంగాణ పది సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళున్నా, బీజేపీ వాళ్ళున్నా, అటు ఇంకా వేరే పార్టీ వాళ్ళు ఉన్నా కూడా సంక్షేమం అనేది పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇలా ఇందిరమ్మ కమిటీ వేసి ఇచ్చిన హామీలను తప్పుదోవ పట్టించి అవి ప్రజలకు వెళ్లకుండా ప్రజలు ప్రజలకి ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా తెలంగాణ నిజంగా చెప్పాలంటే గజ్వేల్ గజ్వేల్ గడ్డకు కేసీఆర్ గారు చేసినటువంటి కృషి ఎనలేనిది. ఇలా పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయని చెప్పేసి ఈ కుట్ర చేస్తూ ఉన్నారు. ప్రజలు చాలా విజ్ఞులు, ప్రజలు చాలా చైతన్యవంతులు. తప్పకుండా అటు నరేంద్ర మోడీ గారికి, ఇటు రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పి రేపు పార్లమెంట్ ఎలక్షన్లో వన్ సైడ్ తెలంగాణ వాదాన్ని కేసీఆర్ కుటుంబానికి ఓట్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి అంబేద్కర్ గారి యొక్క అంబేద్కర్ గారికి ఈ దుర్మార్గాన్ని ఖండిస్తూ మరి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఏది ఏమైనప్పటికీ కూడా మీ అందరూ ఇలా ప్రజలకి అండగా ఉండాలని చెప్పేసి సమాజాన్ని మేము కోరుకుంటున్నాం.